Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి సేమియా బిర్యానీ. ఇది అయితే మా అత్తగారి స్టైల్లో మా అత్తగారు శ్రీకాకుళం మేము వెళ్ళేటప్పుడు చేసిందండి. ఈ విధంగా అయితే ఏమేమి అవసరమో చూపిస్తాను చూడండి. సేమియా, ఇంకా గరం మసాలా సామాన్లు, ఇంకా మన దగ్గర ఉండే పొటాటో, క్యారెట్, బఠానీలు ఇవన్నీ ఉంచుకోవాలండి. మనమైతే ఒక గిన్నెలో కానీ తపాల్లో కానీ ఈ విధంగా చాలా బాగా వేడిగా మరిగిన నీళ్ళలో అయితే ఈ విధంగా సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియా ఉడికినప్పుడే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పొడి పొడిగా వస్తుంది సేమియా. ఈ విధంగా ఉడికాక ఇలా ఒక చిల్లులో దానిలో వేసుకొని వాటర్ అనేది దాకా వదిలేసుకోవాలి. ఇప్పుడైతే అదే దాంట్లో మనం ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఏవైతే గరం మసాలా స్పైసెస్ ఉన్నాయో అవి ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఏమీ యాడ్ చేయము, ఓన్లీ ఆ మసాలా స్పైసెస్తోనే మనకు అనేది బిర్యానీ ఫ్లేవర్ రావాలి. అందుకని చెప్పి ఈ విధంగా అయితే మనం ఎక్కువ ఎక్కువనే వేసుకోవాలి. మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. చూడండి ఎన్ని వేశారో. మనకైతే ఇవి బాగా ఫ్రై అవ్వాలి. మంచి స్మెల్ వచ్చేటప్పుడు అల్లం వెల్లుల్లి దంచి వేసుకోవాలి అప్పటికప్పుడే. ఆ విధంగా అయితే వేస్తేనే బాగుంటుంది. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం సేమ్ బిర్యానీ ప్రాసెస్సే చేస్తాము, కానీ ఇది కొంచెం డిఫరెంట్. ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాము ఈ టైంలో. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేయాలి. చూడండి ఎంత బాగా ఫ్రై చేయాలంటే కంటిన్యూగా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. బాగా కలుపుకోవాలండి. మనము ఆ ఫ్లేవర్ అనేది ఎంత మంచి స్మెల్ రావాలంటే అంత మంచి స్మెల్ రావాలి. చెప్పాను కదా, ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పొటాటో ఇంకా గ్రీన్ పీస్ వేసుకోవాలి. అదే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏముంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని బాగా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఎక్కువ సాల్టే వేసుకున్నాం కదా, ఇదే టైంలో సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని మనమైతే ఇందులో ఇంకా కావాల్సినంత సాల్ట్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక డౌట్ అడిగాను, గరం మసాలా వేసుకోరానంటే వేసుకోరంటే నచ్చితే వేసుకోవచ్చు, నాకైతే తెలీదు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.